ప్రార్థన చేసుకుందాం బిడ్డరా. పరిశుద్ధులకు మా తండ్రి, మీకు ఏం లేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకొనుచున్నాము. మమ్మల్ని ప్రేమించినందుకు వందనాలు. మా పట్ల మీరు చూపుతున్న ఉన్నతమైన ప్రేమకై స్తుతిస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం కూడా క్రిస్మస్ చూడగలిగినటువంటి మనస్సును మాకు ఇచ్చినందుకు వందనాలు. మా పట్ల మీరు చూపిన అధికమైన ప్రేమకై లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లించుకొనుచున్నాము. మీ ఆత్మలో బలవంతులుగా మమ్మల్ని చేయండి. మీ కృపకు యోగ్యులుగా మమ్మల్ని తీర్చిదిద్దండి. మీ సన్నిధి కాంతి మాకు తోడుగా ఉంచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. తండ్రి, నువ్వెంతైనా గొప్ప దేవుడవు. ఇదన ఆరాధనలో మీ గాయపడస్తం మాకు తోడుగా ఉంచి మీ కృప చేత మీ ఆత్మ చేత మమ్మల్ని నడిపించమని సర్వఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోండి. మీ ఆత్మను మాకు తోడుగా ఉంచి నడిపించి సహాయం చేయమని ప్రతి విధమైన చీకటి కార్యములను మీరు లయపరిచినందుకు వందనాలు చెల్లిస్తూ మాకు తోడుగా ఉండి మీ పరిశుద్ధ నామాన్ని మీరు మహింపరచుకోండి. సర్వఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోండి. మీ కాపుదలిచ్చి నడిపించమని యేసు క్రీస్తు నామం అడిగి ప్రార్థన చేసి వేడుకొని పొందుకొని నామ తండ్రి, ఆమేన్. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, పూర్ణ మనసుతో ఆరాధింతున్ పూర్ణ బలముతో ప్రేమించేదన్ పూర్ణ మనసుతో ఆరాధింతున్ పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 ప్రేమించెదన్ అధికముగా ఆరాధించు ఆసక్తితో ప్రేమించెదన్ అధికముగా ఆరాధించు ఆసక్తితో. ఎబినేజరే ఎబినేజరే ఇంతవరకు ఆదుకొన్నావు. ఎబినేజరే ఎబినేజరే ఇంతవరకు ఆదుకొన్నావు నన్ను, ఇంతవరకు ఆదుకొన్నావు నన్ను, ఇంతవరకు ఆదుకొన్నావు. పూర్ణ మనసుతో ఆరాధించు, పూర్ణ బలముతో ప్రేమించెదన్, పూర్ణ మనసుతో ఆరాధించు, పూర్ణ బలముతో ప్రేమించెదన్. ఆరాధన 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 ఆరాధన. ప్రేమించెదన్ అధికముగా ఆసక్తితో. ఎల్లోయి ఎల్లోయి నన్ను చూచవే వందనమయ్యా. ఎల్లోయి ఎల్లోయి నన్ను చూచవే వందనమయ్యా. నీవు నన్ను చూచవే వందనమయ్యా. నీవు నన్ను చూచవే వందనమయ్యా. పూర్ణ మనస్సుతో ఆరాధించు, పూర్ణ బలముతో ప్రేమించెదన్, పూర్ణ మనసుతో ఆరాధించు, పూర్ణ బలముతో ప్రేమించెదన్. ఆరాధన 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 ఆరాధన. ప్రేమించెదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో నిన్ను ప్రేమించేదన్, అధికముగా ఆరాధింతు ఆసక్తితో. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరచవే వందనమయ్యా. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరచవే వందనమయ్యా, నన్ను స్వస్థపరచవే వందనమయ్యా, నన్ను స్వస్థపరచవే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్, పూర్ణ బలముతో ప్రేమించేదన్, పూర్ణ మనసుతో ఆరాధింతున్, పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో నిన్ను ప్రేమించేదన్, అధికముగా ఆరాధింతు ఆసక్తితో పూర్ణ మనసుతో ఆరాధింతు పూర్ణ బలముతో ప్రేమించేదన్, పూర్ణ మనసుతో ఆరాధింతు పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 ఆరాధన.
ప్రియులారా, యేసు ప్రభువారు ఎందుకు ఆయన మనుష్య కుమారుడిగా ఈ లోకంలో జన్మించవలసి వచ్చింది అనేది కొన్ని మాటలు దేవుని ఆత్మ ద్వారా మనం తెలుసుకుందాం. ప్రియులారా, మనం చూస్తున్నటువంటి భూమి, ఆకాశము, అందలి సమస్తములు, సర్వ ప్రజ సృష్టించబడక మునిపే యేసు ప్రభువారు ఉన్నారు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను అని వ్రాయబడింది. అంటే మొదటి నుంచి వాక్యం ఉంది, ఆ వాక్యం దేవుని వద్ద ఉంది. ఆ వాక్యము కృపాసత్య సంపూర్ణుడిగా శరీరధారిగా ఈ లోకానికి 2025 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చింది. పిల్లరా గమనించండి, దైవలోకం అనేది ఉండేది, దాన్నే పరలోకం అంటారు. దైవలోకంలో దేవుడు తన దూతలు ఉంటారు. అయితే ఈ దూతల్లో ఒక దూతకు మాయరోగం వచ్చింది. ఆ మాయరోగం వచ్చిన దూత దేవునితో సమానమైనటువంటి స్థానాన్ని తాను కోరుకుంది. ప్రియులారా గమనించండి, దేవుడు ప్రేమించేవాడు, దేవుడు కృప చూపేవాడు, దేవుడు కనికరించేవాడు. ఒకవేళ అహంకారము లేకుండా, గర్వము లేకుండా దేవుని స్థానము నాకు కావాలి అని ఆ లూసిఫర్ అనేటువంటి దయ్యపు దూత కోరుకోకుండా ఉన్నట్లయితే ప్రభువే ఒక మంచి స్థానాన్ని ఇచ్చేవారు. అయితే ప్రియులారా, గర్విష్టి మనసుతో దేవునిని నెట్టేసి ఆ స్థానములో నేను ఉండాలని తలంచినటువంటి ఆ దయ్యపు దూత ఈ లోకానికి పడద్రోయబడింది. ఎప్పుడైతే ఈ లోకంలోనికి అపవాది పడద్రోయబడిందో దేవుడు అప్పటికే తన పోలికలో ఒక మనుష్యుణ్ణి తయారు చేశాడు. ఆ మనుష్యుని పేరు ఆదాము. ఆ ఆదాము యొక్క భార్య హవ్వ. వీరిద్దరూ కలిసి దేవుడు ఏర్పరిచినటువంటి ఆనందకరమైనటువంటి స్థలం ఏదేని వనం. అంటే దేవుడు ఆదాము అవ్వలతో సంతోషంగా గడిపేటువంటి స్థలాన్ని ఏదేని వనం అన్నారు. ప్రియులారా, ప్రతిరోజు దేవుడు తన పోలికలో ఉన్నటువంటి ఆదాము అవ్వలతో గడపటానికి ఆయన దైవలోకము నుండి ఏదేను తోటకు వచ్చేవారు. అయితే ప్రియులారా, ఒకరోజు ఏమైందంటే అపవాది కుళ్ళు పుట్టి మనుష్యుడు పరిశుద్ధంగా ఉండటమేంటి, మనుష్యుడు మంచి జీవితాన్ని కలిగి ఉండటమేంటి అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి దుర్బుద్ధితో ఆ ఏదేను తోటలోనికి సర్పము రూపంలోకి వచ్చింది. ఆ సర్పము పాము. ప్రియులారా, అంటే ఇక్కడ గమనించండి, పాము అపవాది కాదు, పాముని సృజించింది కూడా దేవుడే. ఆ సర్పములోనికి లూసిఫర్ అంటే అపవాది దూరాడు. దూరి తాను హవ్వను గలిబిలి చేయటం, ఆ తర్వాత ఆదాము హవ్వలు పాపం చేయటం అనేది మనందరికీ తెలిసినటువంటి విషయం. ఎప్పుడైతే ఆదాము హవ్వలు పరిశుద్ధమైనటువంటి దేవునితో గడిపేటువంటి ఆ అన్యోన్య అనుబంధాన్ని పోగొట్టుకుని పాపం చేశారో ఇక ఈ లోకంలో పాపం విస్తరించింది. పిల్లరా గమనించండి, పాపానికి విరుగుడు ఏదైనా సరే ఉందంటే అది తప్పనిసరిగా పరిశుద్ధమైనదిగా ప్రారంభం కావాలి. చూడండి, పరిశుద్ధత లేకుండా, పవిత్రత లేకుండా ఎంత మాత్రము కూడా ఒక వ్యక్తి పాపం నుంచి బయటకు రాలేడు. చూడండి, నేను అంతకు మునుపు మనశ్శాంతి కోసం రోజుకు 60 సిగరెట్లు కాల్చేవాడిని. అందరూ నాకేం చెప్పారంటే, నువ్వు సిగరెట్లు కాలిస్తే నీకు నెమ్మది వస్తుందని చెప్పారు. పిల్లరా, నాకు మన అప్పారావు గారి మెడికల్ షాపులో స్లీపింగ్ ట్యాబ్లెట్లు తీసుకుని రోజుకి 1 నుంచి 8, 9 వరకు వేసుకునేవాడిని. 5 నిమిషాలే నిద్ర పట్టేది. నా పాపాన్ని, నాకున్న దౌర్భాగ్యతను ఎవ్వరూ విడిపించలేకపోయారు. చూడండి, ఎప్పుడైతే నేను అన్నీ ఉన్నాయి, విపరీతమైనటువంటి ధనం నాకు ఉండేది, బయట మంచి పేరు ప్రఖ్యాతులు ఉండేవి. పిల్లరా, కాలేజీకి వెళ్ళేటప్పుడు 3 బొట్లు పెట్టుకుని వెళ్ళేవాడిని నేను. చూడండి, ప్రతిదానికి నా మనసులో మంత్రోచ్చారణ చేస్తూ ఉండేవాడిని. అలాంటి దౌర్భాగ్యమైనటువంటి నాకు నెమ్మది లేక, సమాధానము లేక, పాప జీవితంలో మగ్గిపోతున్నటువంటి నా జీవితాన్ని యేసు ప్రభు వారు ప్రేమించారు. ప్రియరా చూడండి, ఏ వ్యక్తి కూడా నాకు సువార్త చెప్పలేదు, నువ్వు యేసు ప్రభు నమ్ముకో అని ఎవరు నాకు చెప్పలేదు. కాబట్టి ప్రియరా, యేసు ప్రభు వారు పాపము నుండి ఒక మనుషుణ్ణి విడిపించాలంటే కేవలం ప్రభు యొక్క పుణ్య రక్తం తప్ప మరొక అవకాశం లేనే లేదు. కాబట్టి ప్రియరా, పతనమైపోయినటువంటి మనుష్యుణ్ణి, పాపంలో కొట్టుమిట్టులాడుతున్నటువంటి మనుష్యుణ్ణి మరలా పవిత్రుడిగా చేయటానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. గమనించండి ప్రియరా, ప్రస్తుత సమాజంలో ఒక భయంకరమైనటువంటి స్థితిగతులు ఏలుబడి చేస్తున్నాయి. చూడండి, యేసు ప్రభు వారి యొక్క పుట్టుకను గూర్చి దానియేలు ప్రవక్త ఒక ప్రవచనం చెప్తాడు. ఆ ప్రవచనములో ఉన్న పరిస్థితులే ప్రస్తుత దినాల్లో ఏలుబడి చేస్తున్నాయి. దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 24వ వచనం ఒకసారి చూడండి. తిరుగుబాటును, మాన్పుటకు. ఏమండి, తిరుగుబాటు మాన్పటం. మీరు గమనించండి, ఒక పిల్లాడు ఉన్నాడు. నువ్వు తల్లిదండ్రుల మీద తిరగబడని ఎవ్వరు చెప్పరు, ప్రకృతి నేర్పుద్ది. ఈ లోకములో ఉన్నటువంటి దురాత్మ సమూహములు ఆ పిల్లవాడిలోనికి దూరి ఆ వ్యక్తిని తండ్రి మీద లేదా పెద్దల మీద తిరగబడే విధంగా చేస్తుంది. ప్రియులారా గమనించండి, తిరుగుబాటుని మాన్పగలిగింది కేవలం పరిశుద్ధుడైన యేసు ప్రభువారు మాత్రమే. కాబట్టి రెండవది ఏంటి చూడండి, పాపమును నివారణ చేయుటకు యేసు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారంటే, ఆయన పాపములో ఉన్న ఒక మనుష్యుణ్ణి పవిత్రుడుగా మార్చాలి. మీరు గమనించండి పిల్లరా, యేసు ప్రభువారు సూటిగా నాతో మాట్లాడినప్పుడే ఆయన ప్రత్యక్షమయ్యి నన్ను దర్శించి నా పాపాన్ని నాకు తెలియచేసినప్పుడు మాత్రమే నేను ప్రభు నమ్మాను. అంతేగాని ఎవరు ప్రోద్బలమో కాదు. కొంతమంది ఏమనుకుంటారంటే ఇది ఒక మతం అని అనుకుంటారు, కానీ కాదండి. యేసు ప్రభు నెరగటం అనేది ఒక మంచి సజీవమైన మార్గము. చూడండి, గమనించండి పిల్లరా, నా దేవుడు ఎంత గొప్పోడంటే నా పక్కనే ఉండి ఇటు వెళ్ళు, ఇది చెయ్యొచ్చు, ఇది చేయకూడదు అని చక్కగా ఒక తండ్రి చెప్పినట్లుగా నాకు బోధించగలిగినటువంటి సమర్థుడు ప్రభువైన యేసుక్రీస్తు. కాబట్టి పిల్లరా, పాపం నుండి విడిపించగలిగింది దేవుడు తప్ప ఇంకా మరెవరూ లేరు. పిల్లరా గమనించండి, యేసు ప్రభుని నిజముగా ఎరిగినటువంటి వ్యక్తి పాపము చేయడు. ఒకవేళ ఎవరైనా సరే యేసు ప్రభుని ఎరిగి ఉండి కూడా అబద్ధాలు ఆడుతూ, మోసం చేస్తూ, కపటంగా ఉంటూ, దుర్బుద్ధిగా ఉంటూ, లేకపోతే డబ్బు కొరకు ప్రభుని అడ్డం పెట్టుకుని జీవిస్తున్నటువంటి వ్యక్తి ఉన్నట్లయితే అతను క్రీస్తు సంబంధి కాదు, దేవుణ్ణి అడ్డం పెట్టుకుని బ్రతికేటువంటి వ్యక్తి. అలాగే పిల్లల తర్వాత ఏంటంటే దోషము నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుటకు. గమనించండి, మన పాపాన్ని మన దోషాన్ని ఆయన ప్రాయశ్చిత్తము చేయటానికి లోకానికి వచ్చారు. గమనించండి, యేసు ప్రభువారు కన్య అయిన మరియ గర్భములో పుట్టిన రోజునే ఆయనకేం తెలుసు అంటే నేను ఏ రోజు చనిపోతానో తెలుసు. పిల్లరా గమనించండి, ఆయన ఎందుకు వచ్చారంటే మనందరి కొరకు ప్రాణం పెట్టి ప్రతి మనిషిని కూడా పాపం నుండి విడిపించి స్వతంత్రులుగా చేయటానికి వచ్చారంట పిల్లరా. కాబట్టి చూడండి, ఏ మనిషి యొక్క దోషము కూడా ఏ రకంగా కూడా తీసివేయటానికి వల్ల కాదు. ప్రభువైన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి వారికి ప్రతి దోషము నుండి, ప్రతి పాపము నుండి ప్రాయశ్చిత్తము ఆయన యొక్క ప్రాణ క్రయధనము ద్వారా మనకు కలిగింది. కాబట్టి ప్రియులారా, మనం నమ్మకమైనటువంటి దేవుని బిడ్డలుగా ముందు కొనసాగలం. అలాగే ప్రియులారా, యుగాంతము వరకు నుండునట్టి నీతిని బయలుపరచుటకు. చూడండి, ప్రభువు నెరిగినటువంటి వారు ఈ లోకానికి మేలు చేసేవాళ్ళు. అనేక మంది మిషనరీలు మన దేశానికి వచ్చి మేలు చేశారు. మదర్ తెరిసా ఏమండి, అలాగే హయ్యర్ ద్వారా మిషనరీలందరూ కూడా ఈ ప్రాంతానికి ప్రభుత్వం వాళ్ళు స్కూళ్ళు కట్టక మునిపే మిషనరీలు స్కూళ్ళు కట్టారు. ప్రభుత్వం వాళ్ళు హాస్పిటళ్ళు కట్టక మునిపే మిషనరీలు హాస్పిటళ్ళు కట్టారు. పిల్లరా గమనించండి, అంటే క్రైస్తవుడు, క్రీస్తు నెరిగినటువంటి వ్యక్తి సమాజానికి మేలు చేయాలి. చాలా మంది ఏమనుకుంటారంటే ప్రభు నెరిగినటువంటి వ్యక్తిని ఒక దోషిగాను ఒక దొంగగాను చూస్తారు. ప్రియులారా, ఎంత మాత్రము కానే కాదు ప్రియులారా. ఈ లోకములో ఉన్నటువంటి దుర్నీతిని మాపి నీతిగా వారి జీవితాలను మరిచి క్షేమంలోకి నడిపించటానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. ఒక విషయం చెప్పి నేను ముగిస్తాను ప్రియులారా. ఇక్కడ నా పిల్లాడు ఉన్నాడు. 2 సంవత్సరాల వయసులో నా పిల్లవాడికి కిడ్నీ ఇన్ఫెక్షన్ వచ్చింది. అంటే వాడు పోసే పాసు మజ్జిగ ఏ కలర్లో ఉంటుందో అదే కలర్లో ఉండేది. పిల్లరా, నేను ఉద్యోగాన్ని విడిచిపెట్టి సేవలోకి వచ్చిన దినాల్లో బహు కష్టాలు పడ్డాను. ఎక్కడ ఇంతవరకు ఈ చేయి జాపి 10 రూపాయలు అడిగినటువంటి హస్తము కాదు ఈ హస్తం. నలుగురికి మేలు చేసిందే తప్ప ఎన్నడూ దేవుణ్ణి అమ్ముకుంది కానీ ప్రార్థనను అమ్ముకున్నటువంటి హస్తము కాదు ఇది. చూడండి, అయితే 300 రూపాయలు నా దగ్గర ఉంటే ప్రియులారా, ఆ పిల్లవాడిని ఎత్తుకుని నేను నా భార్య కలిసి గుంటూరులో ఉన్నటువంటి అశ్విని హాస్పిటల్ అని ఇప్పటికీ ఉంది, బస్ స్టాండ్ పక్కన ఉంటుంది, హాస్పిటల్కి తీసుకెళ్ళాం. తీసుకెళ్తే ఓపీ ఫీజు ఆ రోజుల్లో 200 రూపాయలు. ప్రియులారా, 200 కట్టిన తర్వాత ఆయన 18 టెస్టులు రాశారు. ఈ 18 టెస్టులు 17,000 రూపాయలు అవుతాయి అని చెప్పారు. నా దగ్గర డబ్బులు లేవు, 100 రూపాయలు ఉన్నాయి. నేను అన్నాను, మన పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు కాబట్టి మనం పిల్లోడిని తీసుకుని ఇంటికి వెళ్ళిపోదాం. దేవుడే మనకు బిడ్డనిచ్చాడు కాబట్టి దేవుడే స్వస్థపరుస్తాడు అనేటువంటి ఉద్దేశంతో పిల్లోడిని తీసుకుని ఇంటికి వచ్చాం. ఆ మరుసటి రోజు నాకు నా సహవాసంలో కానీ మేమందరం ఎక్కువ ప్రార్థన చేసుకోవటం అలవాటు. డాబుసరి భక్తి, ప్రజల్లో డంబాలు పోవటం, బడాయిలు పోవటం మాకుండదు. పిల్లరా, ఒదిగి దేవుని పాద సన్నిధిలో నేర్చుకోవటమే మాకుంటుంది. పిల్లరా, నా పిల్లవాడిని భుజాన్ని వేసుకుని ఒక చిన్న దుప్పటి తీసుకుని ఒక బాక్సులో ఒక ఇడ్లీ పెట్టుకుని నేను మన పెనుమూడి బ్రిడ్జి కింద లంకలు ఉంటాయి. ఆ లంకల్లోకి ప్రార్థనకి వెళ్తాను నేను. అక్కడికి ప్రార్థనకు తీసుకెళ్ళా. పిల్లరా, ఆ పిల్లవాడికి విపరీతమైన జ్వరం వస్తుంది, సెరపేస్తున్నాను. అలాగే ఏడ్చి ప్రార్థన చేస్తా ఉన్నా. 9వ రోజున యేసు ప్రభు వారి యొక్క హస్తము నా బిడ్డ మీదకి వచ్చింది. ఆయన శిలువ గాయపడిన హస్తము నా బిడ్డ మీదకి వచ్చింది. ఒక్క రక్తపు బొట్టు నా బిడ్డ మీద పడింది. పిల్లరా, యేసు నామములో నా బిడ్డకి పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని ప్రభు నాకు ఇచ్చారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా బిడ్డని ఆరోగ్యవంతుడుగా ప్రభువే ఆయన కృపలో నడిపిస్తా ఉన్నారు. ఇలాంటి అద్భుతమైన కార్యాలు వేల కొలిదిగా నేను చెప్పగలను. ఎందుకంటే చూడండి, ప్రభు మహాను ఉమ్మూసిన దౌర్భాగ్యాన్ని ప్రభు యొక్క ప్రేమను గూర్చి ప్రకటించే విధంగా, ఆయన పరిశుద్ధ నామాన్ని కీర్తించే విధంగా చేస్తున్నాడంటే ఆ మహనీయుడికి నా జీవితాంతం సేవ చేసిన తక్కువే ప్రియులారా. కాబట్టి నేను ఒక్క మాట చెప్తున్నాను, యేసు ప్రభు గొప్ప దేవుడు, యేసు ప్రభు అద్భుతాలు చేసేవాడు, యేసు ప్రభు ఆశ్చర్యకార్యాలు చేసేవాడు. ఆయన మోకరించి మంచి మనస్సుతో నిజముగా ప్రార్థన చేసే ప్రతి ఒక్కరి ప్రార్థనను ఆలకించేటువంటి శక్తి సమర్థుడు. ఆ సమర్థుడు మీకు కావాలంటే ఒక్క నిమిషం, ప్రభా పాపాన్ని రూపుమాపటానికి ఈ లోకానికి వచ్చిన దేవుడు అయ్యా, నన్ను కూడా నా జీవితంలో ఉన్నటువంటి ప్రతి దోషాన్ని తీసివేసి నాలోకి రండని నువ్వు అడగగలిగితే, నువ్వు చేసే మంచి మనసుతో చేసే ప్రార్థన నీ జీవితానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. నలుగురు నలుగురు నలుగురు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ఒక్క 2 నిమిషాలు ప్రభువుని అడుగు, అయ్యా తండ్రి, మాట్లాడే దేవుడు అంట యేసు ప్రభును నువ్వు ఎంతకాలం నుంచి వెంబడిస్తున్నావో నీతో ఎప్పుడైనా మాట్లాడాడా? ఆయన స్వరం విన్నావా నీవు అసలు? ఆయన గొప్ప ప్రేమను రుచి చూస్తే ఈ లోకంలో దేనిని కూడా మనం ప్రేమించలేము. ఒకప్పుడు వ్యసనాలకు లోనైపోయినటువంటి ఈ దౌర్భాగ్యుని యేసు ప్రభు ప్రేమించాడు. 1998 సంవత్సరంలో ఒకరి ఇంటిలోకి భోజనానికని వెళితే కాండ్రించి ఉమ్మూసినటువంటి ఈ దౌర్భాగ్యుణ్ణి మరలా వచ్చే క్రిస్మస్ కల్లా ప్రభు పిలిచాడు, ప్రభు ఏర్పరచుకున్నాడు. ఆయన ప్రేమ ఎంత గొప్పదండి. ఆయన మన కొరకు ఈ లోకానికి పాపం నుండి తన ప్రజలను విడిపించటానికి ఈ లోకానికి వచ్చాడు.
మనుష్యుడు దౌర్భాగ్యమైన జీవితంలో ఉండటం ఆయనకి ఇష్టం లేదు. మనిషి ఆశీర్వాదకరమైన వ్యక్తిగా ఉండాలనేది దేవుని ఉన్నతమైన సంకల్పం. అయ్యో, అలాంటి గొప్ప దేవునికి మన హృదయం అర్పించగలిగితే, ప్రభా నాలో రావయ్యా, మీ ఆత్మను నాలోకి పంపించండి అయ్యా, నన్ను దర్శించండి అయ్యా, మీ ప్రేమ చేత నన్ను బలపరచండి అని అడిగితే నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చగలిగిన సమర్థుడండి యేసు ప్రభు. అనేక మందిని దేవుడు పిలుస్తా ఉన్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, నిజంగా నువ్వు ప్రార్థన చేస్తే, నమ్మకంగా దేవుని మీద మనస్సు పెడితే నీ జీవితంలో ఈ క్షణమే అద్భుతం చేస్తాడు దేవుడు. ఇదిగో ఆయన గాయపడ్డ హస్తం నిన్ను తాకటానికి ప్రయత్నం చేస్తా ఉంది. ప్రభువుని అడుగు, ప్రభా నన్ను తాకవా, నన్ను దర్శించవా నాయన. ఆయన పాపం ఈ లోకంలోనికి వచ్చి మా జీవితాన్ని నాశనం చేస్తున్నటువంటి పరిస్థితులను మీరు వార్చక మమ్మల్ని బ్రతికించటానికి, మమ్మల్ని పవిత్రులుగా మార్చటానికి, మమ్మల్ని ఒక నమ్మకమైన జీవితంలోకి నడిపించటానికి లోకానికి వచ్చేవా నాయనా. ప్రభా మీకు లెక్కలేని వందనాలయ్యా. దేవాస్తుతులు స్తుతులు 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 స్తుతులు, మీకు లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. మీరు చనిపోవటానికి ఈ లోకానికి వచ్చారు, ప్రాణం పెట్టడానికి ఈ లోకానికి వచ్చారు నాయనా. ఈ లోకం అంతా కూడా యేసు ప్రభు వారు బాలుడని గంతులేస్తున్నటువంటి రోజుల్లో మేము ఉన్నాం ప్రభువా. అనేక మంది క్రిస్మస్ పండుగ అనుకుంటున్నారు. ఇది దేవాతి దేవుడు పరలోక మహిమను విడిచి నరరూపిగా ఈ లోకానికి వచ్చినటువంటి ఒక మంచి రోజని, సుదినమని అనేకులు గుర్తెరగలేకున్నారయ్యా. ప్రభువా కనికరించి మరి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఈరోజు ఇది సన్నిధిలో ఉన్న ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభువా. ప్రతి ఒక్కరి మీదకి మీ వెలుగు రానివ్వండి అయ్యా. ప్రతి ఒక్కరు మీ ఆత్మ చేత తాకబట్టడానికి సహాయం చేయండి. అనేకమైన సమస్యలతో ఇబ్బందులతో ఉన్న వారికి యేసు నామములో విడుదల దయచేయండి ప్రభువా. తండ్రి, ఒకప్పుడు ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నించిన నన్ను దర్శించారు కదా.
ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిని యేసు నామములో మీరు తాకమని ప్రార్థన చేస్తున్నాను. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో మీరు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి ప్రతి ఒక్కరిని పేరు పేరున పేరు పేరున దీవిస్తూ ఉన్నానయ్యా. ఈ బిడ్డలు మీ సొత్తైన బిడ్డలుగా మార్చబడటానికి సహాయం చేయండి. మీ కృపను మీ కనికరాన్ని తోడుగా ఉంచండి ప్రభా. ప్రతి ఒక్కరిని దర్శించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. గొప్ప దేవుడు అని మీకు లెక్కలేని వందనాలు చెల్లించుకునిచున్నాము అయ్యా.
నమ్ముకొనదగిన సహాయకుడు అని, క్రీస్తు నెరుగుట మతం మారటం కాదని, అది ఒక మంచి మార్గం అనేటువంటి ఆ మంచి మనస్సాక్షితో మిమ్మల్ని హత్తుకోవటానికి సహాయం చేయండి. మీ కృప చేత మమ్మల్ని బలవంతులుగా, మీ ఆత్మ చేత శక్తివంతులుగా మమ్మల్ని తీర్చిదిద్దండి. మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి కనికరించి కృప చూపి సహాయం చేసి కార్యములు జరిగించమని ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిని యేసు నామములో పేరు పేరున దీవించి శక్తిమంతులుగా మార్చమని, అపవాది క్రియలు ప్రతి ఒక్కరి పట్ల లయపరచండి. యేసు క్రీస్తు పరిశుద్ధ పుణ్యనామమును అడిగి ప్రార్థన చేసి వేడుకొని పొందుకొని నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు ప్రభువారి యొక్క కృప, పరిశుద్ధాత్మని సన్నిధి సహవాసము మనందరికీ తోడుగా ఉండి అన్ని విషయాల్లో ప్రభు కనికరించి కృప చూపి కాపాడి బలపరిచి నడిపించునుగాక. ఆమెన్.